నమస్కారం. మహాభారతం అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది భీమార్జునులు కదా. వాళ్ల పరాక్రమం గురించి ఎన్నో కథలు విన్నాం.
అవునవును, వాళ్లే ప్రధాన హీరోలు మన దృష్టిలో.
కాని ఆ, కురుక్షేత్ర యుద్ధంలో వాళ్లతో సమానమైన యోధులు ఇంకెవరైనా ఉన్నారా? ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న.
నిజమే.
ఈరోజు మనం చూస్తున్న ఈ మూలం కురుక్షేత్ర వీరులు ఇంకా దానికి సంబంధించిన నోట్స్ సరిగ్గా ఇదే విషయంపై కొన్ని వివరాలిస్తున్నాయి.
హ్మ్. హా.
అంటే ఈ చర్చలో మనం ఏం చూడబోతున్నామంటే, భీమార్జునుల స్థాయికి చెందిన వారుగా ఈ మూలం ఎవర్ని చెబుతోంది, వాళ్ల సామర్థ్యాలు ఏంటి, ఆ పోలిక వెనుక అర్థం ఏంటి, ఇలాంటివి లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇది చాలా ముఖ్యమైన విషయం కూడా.
సరే, మొదటగా ఈ మూలం ప్రకారం పాండవ సైన్యంలో కొందరు యోధుల్ని శూరులు అన్నారు. అంటే గొప్ప వీరులన్నమాట.
అవును, శూరులు.
వాళ్ళని మహేశ్వాసాహ అని, ఇంకా యుధి భీమార్జున సమాహ అని కూడా వర్ణించారు. ఈ పదాలు కొంచెం అంటే విడమర్చి చెప్తారా?
ఆ తప్పకుండా. చూడండి, మహేష్వాసాహ అంటే మ్మ్, గొప్ప ధనస్సు కలవాళ్లు అని ఒక అర్థం. లేదా విలువిద్యలో అత్యున్నత నైపుణ్యం అంటే మాస్టరీ సాధించిన వాళ్ళు అని కూడా అనుకోవచ్చు.
ఓ, అంటే గొప్ప ఆర్చర్స్ అన్నమాట.
అవును, గొప్ప విలుకాళ్లు. ఇక యుధి భీమార్జున సమాహ. యుధి అంటే యుద్ధంలో అని, భీమార్జున సమాహ అంటే భీముడితో అర్జునుడితో సమానమైన వారిని.
అంటే యుద్ధ పరాక్రమంలో వాళ్ళిద్దరికీ ఈక్వల్స్ అని అర్థం.
ఖచ్చితంగా. అది కేవలం పొగడ్త కాదు, ఆ కాలంలో వాళ్ళని ఎంత గొప్ప యోధులుగా గుర్తించారో చెప్పే ఒక కొలమానం లాంటిదనమాట.
ఇంత గొప్ప గౌరవం! అంటే భీమార్జునులతో సమానమనే గౌరవం పొందిన వారిలో మొదటి వ్యక్తిగా మన మూలం యుయుధానుడిని చెబుతోంది.
హూం, యుయుధానుడు.
ఇతన్నే మనం సాత్యకి అని కూడా అంటాం కదా?
అవును, సాత్యకే. ఇతను గొప్ప విలుకాడు, ఇంకా యుద్ధంలో భీమార్జునులతో సమానుడు అని మూలం చాలా స్పష్టంగా చెబుతోంది.
సాత్యకి పేరు ఇలా భీమార్జునులతో పాటు రావడం, దాని ప్రాముఖ్యత ఏంటి?
ఆహా, అది గమనించాలి. సాత్యకి యాదవ వంశీయుడు, కృష్ణుడికి సన్నిహితుడు, శిష్యుడు కూడా. అర్జునుడి శిష్యుడు కూడా అనుకుంటా. అతని విలువిద్య ఎంత గొప్పదో, ఆనాటి వీరులు అతన్ని ఎంత ఉన్నత స్థానంలో చూశారో ఇది తెలియజేస్తోంది. అతని పోరాట పటిమకు ఇదొక పెద్ద నిదర్శనం.
అవును కదా. సరే, ఇక రెండో పేరు విరాటుడు.
విరాట మహారాజు.
ఇతను కూడా గొప్ప విలుకాడు, యుద్ధంలో భీమార్జునులకు సమానుడు అని మూలమంటోంది. విరాటరాజు అంటే మనకు సాధారణంగా పాండవులకు అజ్ఞాతవాసంలో ఆశ్రయమిచ్చిన రాజుగానే తెలుసు.
కాస్త వయసు మళ్లిన వ్యక్తిగా.
నిజమే, మనకు ఆ చిత్రణే ఎక్కువ పరిచయం.
మరిక్కడ భీమార్జునులతో సమానమైన వీరుడనడం కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
అవును, అది విశేషమే. అంటే విరాటుణ్ణి కేవలం ఒక రాజుగా, ఆశ్రయమిచ్చిన వ్యక్తిగా కాకుండా ఒక గొప్ప యుద్ధవీరుడుగా కూడా ఈ మూలం గుర్తిస్తోంది. బహుశా ఇది అతని యవ్వనంలోని పరాక్రమాన్ని గుర్తిస్తోందేమో.
లేదా యుద్ధరంగంలో అతని నిబద్ధతను సూచిస్తుండవచ్చు.
అవును, అది కూడా కావచ్చు. మొత్తానికి ఆనాటి వీరుల గణనలో అతని స్థానం కూడా ముఖ్యమైనదని ఇది చెబుతోంది.
ఇక మూడో వ్యక్తి ద్రుపదుడు, పాంచాలరాజు.
హూం, ద్రుపదుడు.
ఈయన కూడా గొప్ప విలుకాడు, భీమార్జునులతో సమానుడు అని మూలం చెప్తోంది. అయితే ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఉంది కదా?
అవును, ఉంది. ద్రుపదుడిని అదనంగా మహారథి అని కూడా సంబోధించారు.
మహారథి ఈ పదం విన్నాంగానే దీని అర్థమేమిటి? సాత్యకి విరాటులకి లేని ఈ బిరుదు ద్రుపదుడికెందుకు?
ఆహా, చూడండి, మహారథి అనేది చాలా ఉన్నతమైన సైనిక బిరుదన్మాట. కేవలం విలువిద్యలో కాకుండా అన్ని రకాల యుద్ధ విద్యలలో, వ్యూహాలలో, రథయుద్ధంలో, గదాయుద్ధంలో అన్నింటిలో అసమాన ప్రతిభ కలిగి ఉండాలి.
ఓ.
ఇంకా ఒంటరిగా వేలాది మంది యోధులను, అంటే కొందరు పదివేల మంది అంటారు, అలాంటి వాళ్లను ఎదుర్కోగల సామర్థ్యమున్నవాళ్లనే మహారథి అంటారు.
అబ్బా, అంటే ఇది చాలా పెద్ద గౌరవం.
అవును, సాత్యకి, విరాటుళ్లను భీమార్జునులతో సమానులు అని చెప్పి ద్రుపదుడికి అదనంగా ఈ మహారథి బిరుదు ఇవ్వడం అతని యుద్ధ నైపుణ్యం ఎంత విస్తృతమైనదో, ఎంత గొప్పదో నొక్కి చెబుతోందన్మాట.
అంటే మనం చూసిన ఈ ముగ్గురు, సాత్యకి, విరాటుడు, ద్రుపదుడు, వీళ్లందరూ గొప్ప విలుకాళ్లు, భీమార్జునుల స్థాయి పరాక్రమవంతులు. ద్రుపదుడు ఇంకాస్త ఎక్కువ, మహారథి కూడా.
అవును, మనమూలం చెప్పేదదే.
ఇది కురుక్షేత్ర యుద్ధం గురించి మనకున్న అవగాహనను కొంచెం మారుస్తుంది కదా. అంటే కేవలం భీమార్జునులే కాదు, వాళ్ల స్థాయి వీరులు ఇంకా ఉన్నారు అని.
ఖచ్చితంగా. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఈ మూలం వాళ్ళు ఫలానా యుద్ధంలో గెల్చారు, ఇంతమందిని చంపారు అని చెప్పడం లేదు.
హ్మ్.
దాని బదులుగా వాళ్ల కీర్తి ఎలా ఉంది, వాళ్ల సామర్థ్య స్థాయి ఏంటి అనేది చెబుతోంది. భీమార్జునులతో పోల్చడం ద్వారా ఆనాటి ప్రమాణాల ప్రకారం వాళ్ళు ఎంత గొప్ప యోధులో మనకు అర్థమయ్యేలా చేస్తోంది.
అంటే ఇది పాండవసేన బలాన్ని మరింత విస్తృతంగా చూడడానికి హెల్ప్ చేస్తుందన్నమాట.
అవునవును, కేవలం ఆ ఇద్దరిమీదే ఆధారపడలేదని తెలుస్తోంది.
కాబట్టి ఈరోజు మనం ఈ మూలం నుంచి నేర్చుకున్నదేంటంటే, మహాభారత యుద్ధంలో భీమార్జునులతో పాటు సాత్యకి, విరాటుడు, ద్రుపదుడు కూడా దాదాపు అంతే స్థాయి పరాక్రమవంతులుగా, గొప్ప విలుకాళ్లుగా పరిగణించబడ్డారు. ద్రుపదుడైతే ఏకంగా మహారథి అనిపించుకున్నాడు.
అవును, ఈ మూలం వారి ప్రతిష్టను, వారి బిరుదులను చాలా స్పష్టంగా చెప్పింది. అయితే ఇది మనలో ఇంకో ఆలోచన కూడా రేకెత్తిస్తోంది కదా?
ఏమిటది?
ఈ బిరుదులు, ఈ పోలికలు సరే, కాని అసలు యుద్ధభూమిలో ఏం జరిగింది? ఈ పేరు ప్రఖ్యాతులకు తగ్గట్టుగా వారి ప్రదర్శన ఉందా? వారి పోరాటాలు, వారి వ్యూహాలు ఈ కీర్తిని నిజంగా నిలబెట్టాయా?
నిజమే, ఆ బిరుదులు ఎంతవరకు సార్థకమయ్యాయి అనేది కూడా ముఖ్యమే కదా.
అవును, అది మరింత లోతుగా పరిశీలించాల్సిన విషయం. బహుశా మరోసారి దాని గురించి మాట్లాడుకోవచ్చు.
తప్పకుండా. ఈ యోధుల గురించి మరింత తెలుసుకోవాలనే ఆసక్తి కలిగింది.